ఆచరణ సాధ్యం కాని హామీలతో ప్రజలను మభ్యపెట్టి రాష్ట్రంలో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి రాబోయే పార్లమెంటు కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని BRS పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. సోమవారం ఉదయం గోదావరిఖనిలోని BRS పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే వైఖరిని ఎండగట్టారు. 6 గ్యారంటీలలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ ఒక్క గ్యారంటీని సమర్థవంతంగా అమలు పరచడం లేదని ఆరోపించారు. పార్లమెంటు ఎన్నికల్లోపు 6 గ్యారంటీలను పకడ్బందీగా అమలు పరచాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో మంజూరైన నిధులతో రామగుండంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్న స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వం నుండి భారీగా నిధులు తీసుకొచ్చానని గొప్పలు చెప్పుకుంటుండడం సిగ్గుచేటు అని విమర్శించారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, కరోనా కష్టకాలంలో ఆర్థిక సంక్షోభం ఎదురైనప్పటికీ పల్లెలు పట్టణాల అభివృద్ధి కోసం భారీగా నిధులు కేటాయించిన ఘనత BRS ప్రభుత్వానికే దక్కుతుందని సూచించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో BRS అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ భారీ మెజార్టీతో విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల నేపథ్యంలో మంగళవారం కరీంనగర్లో జరగనున్న కేసీఆర్ సభకు పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం అబద్ధపు దుర్మార్గమైనటువంటి ప్రచారాలను, అమలు చేయలేనటువంటి హామీలను చెప్పి ఓట్లు దండుకున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ నాయకత్వము మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలలో గెలవడం కోసం రేపు మున్సిపల్ ఎన్నికలు వస్తే మీరు ఏం తెచ్చిర్రు, ఏం చేసిర్రని ప్రజలు ప్రశ్నించే పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము తెచ్చినటువంటి నిధులనే మేము తెచ్చినామని ఒక మాటలను మాట్లాడుతూ ఇలా ఈ యొక్క రామగుండంలో ఒక వింత పాలన నడుస్తున్నది. ప్రజలు దీన్ని తప్పకుండా గమనించాలి. ఈ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో తగిన బుద్ధి గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్నకు అత్యధికమైనటువంటి మెజారిటీ ఇవ్వాలని, రేపటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మేయర్ పీఠాన్ని తప్పకుండా దక్కించుకునేటువంటి విధంగా ప్రజలు BRS పార్టీకి తీర్పు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మొట్టమొదటి సభను కరీంనగర్లో రేపు 12వ తారీఖు నాడు ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంగా ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి ఈ యొక్క ప్రాంతం నుండి ప్రతి ఒక్కరం కూడా కదులుదాం, కేసీఆర్ గారికి అండగా నిలుద్దాం. రేపటి పార్లమెంటు ఎన్నికలలో మన సత్తాను చాటుదామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. యువకులకు ఉపాధి ఉద్యోగాల కల్పన కోసం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నటువంటి తరుణంలో నోటిఫికేషన్లు ఇచ్చి లక్షలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు పోయినటువంటి ఆ తరుణంలో ప్రభుత్వం, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం గతంలో నోటిఫికేషన్లను ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఆ సందర్భాన్ని చెప్పకుండా మేమే ఈ యొక్క నోటిఫికేషన్లను ఉద్యోగాలను ఇచ్చినామని చెప్పుకుంటున్నటువంటి విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. అదేవిధంగా రామగుండం నియోజకవర్గంలో కూడా 2023లో ఎన్నికలకు ముందు ఈ ప్రాంతానికి తెలంగాణ మాజీ పురపాలక శాఖ మంత్రివర్యులు కేటీ రామారావు గారు ఇక్కడికి విచ్చేసినప్పుడు ఇక్కడి పరిస్థితులను వివరించి ఆనాడు టీయూఎఫ్ఐడిసి కింద 100 కోట్లను మంజూరు చేసినటువంటి ఆ సందర్భంలో ఎన్నికలు జరగడం, అవి టెండర్ ప్రాసెస్లోకి నడవడం, అదంతా కూడా జరిగినా కూడా ఇప్పుడు కొత్తగా ఈరోజు ఇక్కడ పరిపాలన చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక తుపాకీ రాముని తరహాలో మేము గత ప్రభుత్వంలో చేసినటువంటి నిధులను మేమే చేసినామని గొప్పలు చెప్పుకుంటూ డిఎంఎఫ్ఐడి నిధులు 54 కోట్ల రూపాయలతోని తక్కలపల్లి బసంత్ నగర్ రోడ్డును మేము శంకుస్థాపన చేసినా కూడా వాటిని మళ్ళీ శంకుస్థాపనలు చేసి మేమే చేసినామని చెప్పుకునేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి రామగుండంలో తుపాకీ రాముని పరిపాలన నడుస్తున్నట్టుగా ఇలా ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి యొక్క సందర్భం.
ఈ మీడియా సమావేశంలో BRS నాయకులు కౌశిక హరి, గోపు ఐలయ్య యాదవ్, తోడేటి శంకర్ గౌడ్, నడిపెల్లి మురళీధర్రావు, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.